త్వరలో జరగనున్న 2024 సార్వత్రిక ఎన్నికలను పగడ్బందీగా నిర్వహించేందుకు పోలింగ్ సిబ్బంది పూర్తి అవగాహనతో మెలగాలని కాకినాడ జిల్లా కలెక్టర్ నివాస్ కోరారు. పెద్దాపురం లూథరన్ హై స్కూల్లో గత 2 రోజులుగా నియోజకవర్గ స్థాయి పీఓలు, ఏపీఓలకు జరుగుతున్న శిక్షణ తరగతులను కలెక్టర్ నివాస్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న సిబ్బందికి కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి సీతారామారావు, తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ మూడు రిపోర్ట్లు ఏముందో పదే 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 చెప్తున్నాము. మీకు ఇచ్చిన కాపీలో మాక్ పోల్ సర్టిఫికేట్ కాపీ ఉందా? మీకు ఇచ్చిన రిపోర్ట్ చూడండి, 1 to 5 report ఉంటుంది, ఉందా? 1 to 5 report. ఎందుకు 1 to 5 report ఇచ్చాము? ఉంది కదా, 1 to 5 to 4. So ఇదే ultimately entire report is all about only ఇదే 17C EO diary, ఈ ఐదు రిపోర్ట్లు ఎంటైర్ డిస్ట్రిక్ట్. ఈ ఐదు రిపోర్ట్లో 4 and 5 is very very important. 4 and 5 ఎందుకు ఇంపార్టెంట్? 4 and 5 ఎవరికి ఇవ్వాలి? సెక్టర్ ఆఫీసర్ రిపోర్టింగ్ చూసిన తర్వాత ఏం చేయాలి? The RO has to take it from the sector officer and దాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. RO has to prepare. Area polling.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. 2024 సార్వత్రిక ఎన్నికలను పగడ్బందీగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం చర్యలు. ఎన్నికల నిర్వహణలో పోలింగ్ సిబ్బంది పూర్తి అవగాహనతో మెలగాలన్న కాకినాడ జిల్లా కలెక్టర్ నివాస్. ఈ నెల 19వ తేదీన కాకినాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర, మేము సిద్ధం సభ. YCP regional coordinator MP Mithun Reddy వెల్లడి. అనపర్తి నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే సీటు టీడీపీకే దక్కే అవకాశం. ఎన్నికలకు సిద్ధం కావాలని ముఖ్య నాయకులకు పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.